హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఈరోజు తొలి ఏకాదశి గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్షంలో దేవశయని ఏకాదశి తొలి ఏకాదశి అంటారు. ఇది ఐదో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఆరో తారీఖు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉందన్నమాట. ద్వాదశి తిథి ఆరు జూలై ఇరవై ఐదు నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి పరమ పవిత్రమైన తొలి ఏకాదశి. ఏకాదశి తిథి అంటేనే విష్ణువు ప్రీతికరమని ఆ రోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ప్రార్థించి తర్వాత ద్వాదశి తిథి నాడు ఉపవాసం విరమణ చేస్తారు. తొలి ఏకాదశి అంటే విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి నాలుగు నెలల పాటు, అంటే కార్తీక మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి అంటే ఉద్దాన ఏకాదశి అంటారు, అప్పటి వరకు నిద్రిస్తారనమాట. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అని కూడా అంటారు. విష్ణువు పాతాళంలో ఉన్న బలిచక్ర దగ్గరికి వెళ్ళి వస్తారని ఒక కథ చెప్తారు. తొలి ఏకాదశి రోజున మనం pelalapindi తో నైవేద్యం పెడితే మంచిది. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది అంటారు. ఆ రోజు అన్నము తినకూడదు, మాంసాహారం తీసుకోకూడదు. అలాగే ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్విక ఆహారం తీసుకోవచ్చు. తొలి ఏకాదశి రోజున రోజంతా విష్ణునామం చెప్పుకుంటూ ఆ రోజంతా ఉపవాసం ఉండి తర్వాత ద్వాదశి రోజు ఎవరైనా బ్రాహ్మణునికి భోజనం పెట్టి తర్వాత భోజనం చేస్తే మంచిదని చెప్తారు. shayanaekadashi అని కూడా అంటారు. కొన్ని రోజుల తర్వాత మనకి ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం మొదలవుతుంది. ఆ కాలం దేవతలు నిద్రించే కాలంగా చెప్తారనమాట ఈ కాలాన్ని. అందుకని ఈ రోజుల్లో మనము పూజలు, తీర్థయాత్రలు, హోమాలు అన్నీ చేయటం వలన మనకు పుణ్యం వస్తుంది అని చెప్తారు. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి పండుగ ఒకటే పండుగ అనమాట. ఈ మాసంలో మనం గోరింటాకు పెట్టుకోవచ్చు, మంచిది అని చెప్తారు. మునగాకు, అవిసాకు కూరలు కూడా తినాలని చెప్తారు. అంటే మనకు ఆరోగ్యంగా ఉంటుంది, సైన్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ తొలి ఏకాదశి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి పూజ చేసుకుని పాలు, పండ్లు, pelalapindi మన నైవేద్యంగా పెట్టి ఏదైనా దానం, వస్త్రాలు కానీ పంచామృతం లాంటివి కూడా దానం, పాలు, పండ్లు, పంచామృతం లాంటివి కూడా ఇవ్వచ్చు. విష్ణుమూర్తి సంకీర్తన చేస్తే చాలా మంచిది. ఈ రోజంతా మనం ప్రశాంతంగా ఉండి గొడవలు పడకూడదు, దుర్భాషలు ఆడకూడదు. చాలా అంతా రోజంతా విష్ణునామం చేస్తే చాలా మంచిది. తర్వాత రోజు అంటే ద్వాదశి తిథి నాడు మళ్ళా పూజ చేసుకుని బ్రాహ్మణులకు దానం ఇచ్చి మనము భోజనం చేయొచ్చు. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Thanks for watching my video. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.